హలో అండి, అందరికీ ముందు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నాకు ఇష్టమైన పండుగలలో కృష్ణాష్టమి కూడా ఒకటి. కృష్ణుడి పాదాలు వేయడమైనా, ఉట్టి కొట్టడం, అవన్నీ కృష్ణుడికి సంబంధించిన ప్రతి ఒక్కటి నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా నేను కృష్ణుడి పాదాల కోసం బియ్యపిండిలో పచ్చిపాలు కలుపుకున్న. కుడి పాదం కోసం కుడి చేయిని ఫోల్డ్ చేసి వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. తర్వాత పాదాల కోసము డాట్స్ లాగా పెట్టుకుంటే అయిపోతుంది. ఎడమ పాదం కోసం ఎడమ చేయిని ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పసుపు కుంకుమ వేస్తే చిన్ని బాలకృష్ణుడి పాదాలు రెడీ అయిపోయినాయి. ఎంత ముద్దుగా ఉన్నాయో. నేను ఇలా వేసి చూసుకుంటూనే ఉంటాను. బయట నుంచి ఇంట్లో దేవుడి వరకు, బాలకృష్ణుడి వరకు పాదాలు వేసిన. ఇంకా కృష్ణుడికి అటుకులంటే చాలా ఇష్టం కదా. తన స్నేహితుడైన కుచేలుడు తెచ్చిన పీడిక అటుకులతో ఎంతో పరమానంద భరితుడయ్యాడు కదా కృష్ణ పరమాత్ముడు. అందుకే అటుకుల పాయసం చేసిన. ఇంకా స్వామివారికి అటుకుల పాయసము, వడపప్పు, పానకము పెట్టి ఇంకా దీపధూప నైవేద్యాలతో చాలా బాగా పూజ చేసుకున్న. స్వామివారికి తులసి దళం అంటే చాలా ఇష్టం కదా, తులసి దళాలతో కూడా పూజ చేసిన. ఈ మధ్య మా మేనత్త కూతురు చిన్ని బాలకృష్ణుడు నాకు గిఫ్ట్గా ఇచ్చింది కదా, ఆ విగ్రహాన్ని పంచామృతాలతో అభిషేకం చేసి ఇంకా పెట్టుకొని ఆ బాలకృష్ణుడు కూడా పూజ చేసిన. ఎంత బాగా అనిపించిందో, చాలాసేపు పూజ చేసుకున్నా నేను. ఇంకా హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అని మంత్రం కూడా జపించుకున్నా. ఇంకా హారతి అది ఇచ్చేసాను. పూజ అంతా అయిపోయింది. ఇంకా సాయంత్రము గుళ్ళో చాలా బాగా ఇస్కాన్ టెంపుల్ నుంచి కృష్ణ భక్తులు వస్తారు, చాలా బాగా పూజ చేస్తారు. గుడికి వెళ్దాం అనుకుంటున్నా. ఈ రోజైతే మా అమ్మాయిలు నేను ఉపవాసం ఉన్నాము, మా ఆయన కూడా ఉంటానన్నాడు. ఇది ఈరోజు ఉపవాసం చేస్తే కోటి ఏకాదశులు ఉపవాసం చేసినంత పుణ్యం దక్కుతుందంట. ఏమో మరి మా పెద్దమ్మాయి యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లో చూసి చెప్పింది, మేము ఫాలో అవుదాం అనుకుంటున్నాము. ఇంకా ఈరోజు అందరం ఉపవాసం ఉన్నాము. చిన్ని బాలకృష్ణుడు ఉయ్యాల ఎంత ముద్దుగా ఊగుతున్నాడో చూడండి. ఆ కృష్ణ పరమాత్మని, బాలకృష్ణుని ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. ఉంటాను మరి. మీరు పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. Okay, bye.